Hi hello welcome to Shoot and Show. నేను మీ ప్రిన్స్ విజయ్ని. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. గెలిచినప్పుడు పది మందికి చెప్పుకునే వ్యక్తి నాన్న. ఓడినప్పుడు భుజాలపై తట్టి నువ్వు గెలుస్తావులే అని ఓదార్చే వ్యక్తే నాన్న. మనలో జీవాన్ని నింపి అల్లారు ముద్దుగా పెంచి మన లోపాలను సరిచేస్తూ మన భవిష్యత్తుకు పునాదులు వేస్తూ మనకు గమ్యం చూపించేవాడే నాన్న. అలాంటి నాన్న గొప్పతనాన్ని తలుచుకోవడం మన బాధ్యత. జీవితంలో పిల్లల్ని ముందుకు నడిపించి తాను మాత్రం వెనకుండిపోతాడు. నాన్న మాటల్లో కఠినత్వం ఉన్నా మనసులో అంతా ప్రేమే ఉంటుంది. నాన్న మాటల్లో కోపం ఉన్నా మనల్ని చూసుకోవడానికి ఒక బాధ్యత ఉంటుంది. అనుక్షణం మన గురించే ఆలోచనల్ని మన నాన్నకుంటాయి. ముఖ్యంగా నాన్న ముళ్ళబాటలో నడిచి మనల్ని పూల తోటలో నడిపిస్తారు. మనం పుట్టిన నాటి నుండి తిరిగి పెద్దయ్యే వరకు మనల్ని తన భుజాలపైన మోస్తూ ఈ లోకాన్ని చూపించే వ్యక్తే నాన్న. ఈ బయట ప్రపంచాన్ని పరిచయం చేసేదే, నలుగురితో ఎలా మెలగాలి నేర్పించేదే నాన్న మాత్రమే. నాన్న తన ఊపిరి ఉన్నంత వరకు పిల్లల కోసమే తన ప్రాణాన్ని పణంగా పెట్టి రక్తాన్ని చెమట చుక్కలాగా మార్చి జీవితాన్ని ధారపోసి మనకి జీవితాన్ని ఇస్తాడు మన నాన్న. ప్రతి అమ్మాయి తన భర్తకు రాణి అవుతుందో లేదో తెలియదు, కానీ తండ్రికి మాత్రం ఎప్పటికీ యువరాణిలాగే ఉంటుంది. అలా కూతుళ్లను యువరాణులుగా చూసుకునే ప్రతి ఒక్క తండ్రికి హ్యాపీ ఫాదర్స్ డే. అలాగే తమ కొడుకులను యువరాజులుగా చూసుకునే ప్రతి నాన్నకి హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా తండ్రి గొప్పతనం గురించి చెప్పే మూవీ ఈరోజు చూసేద్దామా? మన తెలుగు స్ట్రీమింగ్ యాప్ ఈటీవీ విన్ వారు తీసుకొస్తున్న వీక్లీ సిరీస్ కథాసుధా నుంచి లేటెస్ట్ గా వచ్చిన ఎపిసోడ్ నే డియర్ డాడీ. మరి ఈ ఎపిసోడ్ ఎలా ఉందో ఈ రివ్యూలో చేసేద్దామా? ఇక కథ విషయానికి వస్తే ఇద్దరు భార్యాభర్తలు, రవి అంటే శశిధర్ మన ఓల్డ్ యాక్టర్ ఉన్నారులే అతను అనమాట, చంద్రిక అంటే శరణ్య ప్రదీప్, ఆమె కూడా మంచి యాక్టరే, ఈ మధ్య మధ్యనే వస్తుంది. సో వీళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నాక వారికి విస్మయి అంటే వైష్ణవి, చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ అనమాట, ఆ అమ్మాయి పుడుతుంది. అయితే ఆమె చిన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది, కానీ పెద్ద దర్శకుడు అయ్యి గొప్ప లైఫ్ని కోరుకునే రవి విడాకులు తీసుకుని దర్శకత్వం పనిలో ఉంటాడనమాట. అంటే ఇతను ఒక ఏం పెట్టుకుంటాడు, నేను ఒక డైరెక్టర్ కావాలి అని చెప్పేసి భార్యకు విడాకులు ఇచ్చేస్తాడు. తర్వాత ఏం జరుగుతుందంటే ఆ తొమ్మిదేళ్ల వయసులో కూతురు నుంచి విడిపోయాక తాను పెద్ద దర్శకుడై మళ్ళీ తనకి పద్దెనిమిదేళ్ళు నిండాక తన కూతురుగా అందరికీ చెప్తానని అప్పటి నుంచి తన దగ్గరే ఉండవచ్చు అని విస్మయకి చెప్పేస్తాడు వెళ్ళిపోయే ముందు. సో ఇదంతా భరించలేక చంద్రిక అశోక్ మరి ఇంకొక రవివర్మనైతే వివాహం చేసుకుంటుంది. తన లైఫ్లో వచ్చిన నాన్న కాని నాన్న పట్ల విస్మయం ఎలా ఉంది, పద్దెనిమిదేళ్ళు నిండిన తర్వాత తన తండ్రి దగ్గరికి వెళ్ళాక ఏం జరిగింది, చివరికి నాన్న ప్రేమ ఆమెకి సొంతం అయ్యిందా అనేది తెలియాలంటే మీరు ఈ ఈటీవీ యాప్లోకి వెళ్ళి ఈ లఘు చిత్రాన్ని మాత్రం చూడాల్సిందే. ఈ ఎపిసోడ్ గురించి చెప్పాలంటే ప్రధాన బలం నటీ నటుల పర్ఫార్మెన్సే అని చెప్పుకోవచ్చు. వీళ్ళతో పాటు సాగే ఎమోషనల్ కథనం అని చెప్పుకోవచ్చు. ఈటీవీలో వచ్చిన ఈ ఎపిసోడ్ కంటే ఇది ఎక్కువ నిడివి కావచ్చు, కానీ దాదాపుగా పెద్ద బోర్ లేకుండా సాగింది. మొదటి నుంచి చివరి వరకు కూడా డీసెంట్ emotion తో ఈ ఎపిసోడ్ ఫ్యామిలీ ఆడియన్స్ కి అయితే కనెక్ట్ అయిందనే చెప్పుకోవచ్చు. సీనియర్ నటులు రవివర్మ నుంచి రోల్లో కనిపించాడు. తన రోల్లోని డెప్త్ ని తాను ఎమోషనల్ ను బాగా క్యారీ చేసి చూపించాడైతే ఈ సినిమాలో. అలాగే నటుడు శశిధర్ కూడా సాలిడ్ పర్ఫార్మెన్స్ అయితే చూపించారు. తన రోల్ ని లేయర్స్ ని పాజిటివ్ నుంచి నెగిటివ్ వరకు బాగానే చేశారు. ఇక ఫిదా ఫేమ్ నటి శరణ్య ప్రదీప్ తన మార్కు న్యాచురల్ నటనతో బాగా ఆకట్టుకుంది. ఇక వీరితో పాటుగా కూతురి పాత్రలో నటించిన యువ నటులు వైష్ణవి సహస్రాశ్రీలు కూడా బాగా చేశారు. వీటితో పాటుగా ఎపిసోడ్ లో చివరి కొంతసేపు బాగా సాగుతుంది. దర్శకుడు రాసుకున్న కథనం మాత్రం ఒకంత హార్ట్ హిట్టింగ్ గానే బాగా బలపడుతుంది. ఈ ఎపిసోడ్లో నుంచి ఎమోషన్స్ ఉన్నాయి, కానీ ఇది చాలా రొటీన్ లైఫ్ అని చెప్పాలి. చాలా వరకు కథనం ఒకంత ఊహించదగిన రీతిలోనే సాగుతుంది కాబట్టి పెద్దగా ట్విస్టులు ఇలాంటివి ఎమోషనల్ ట్రాక్ లో కనిపించవు అనమాట. వీటితో పాటుగా మధ్యలో కొన్ని సీన్స్ అయితే మరీ రొటీన్ గా ఓల్డ్ డ్రామాటిక్ గా అనిపిస్తుంది. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలో ప్రకాష్ రాజ్ తన కలల కోసం కుటుంబాన్ని వదిలేసి వెళ్ళడమే ఇక్కడ కూడా తీసుకొచ్చాడు ఈ సినిమాలో. సో కొంచెం కొత్తదనాన్ని కోరుకునే వారైతే డిసప్పాయింట్ అవ్వక తప్పదు. ఇలాంటి వాటిలో కొంచెం కేర్ తీసుకొని ఉంటే బాగుండేది అనిపించింది, అంటే నేను దర్శకుడికి చెప్తున్నాను. ఇక ఈ ఎపిసోడ్ నిర్మాణం విలువలు అయితే నాకైతే చాలా బాగున్నాయి. సంగీతం, సినిమాటోగ్రఫీ వంటివి కూడా బాగానే ఉన్నాయి. కానీ డబ్బింగ్ ఇంకొంచెం న్యాచురల్గా చేయాల్సి వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. మెయిన్గా చిన్న పాప డబ్బింగ్ చాలా తక్కువ క్వాలిటీ అనిపిస్తుంది. ఇక దర్శకుడు శ్రీకాంత్ దేవరకొండ విషయానికి వస్తే తన నుంచి ఇది డీసెంట్ వర్క్ అని చెప్పొచ్చు, కానీ ఇంకొంచెం బెటర్ గా కూడా ట్రై చేసి ఉంటే బాగుండేది. ఎమోషనల్ పార్ట్ వరకు తాను బాగా నడిపించాడు, కానీ లైవ్ లో ఇంకొన్ని సీన్స్ లో ఫ్రెష్నెస్ లోపించింది అనమాట. ఇది కూడా బాగుండు ఉంటే పిక్చర్ ఇంకా పర్ఫెక్ట్ గా ఉండేది అనిపిస్తుంది ఈ సినిమాలో. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ డియర్ డాడీలో ఎమోషనల్ పార్ట్ వర్కౌట్ అయితే సక్సెస్ గానే వర్కౌట్ అయింది. కొన్ని సీన్స్ మినహాయిస్తే ఇందులో ఒక కూతురు తండ్రికి నడుమ కనిపించే ప్రేమ డ్రామా అనేది బాగానే వర్కౌట్ అయింది. సొంత నాన్న స్థానంలో మరొకరిని ఎలా భర్తీ చేస్తారు అనే అంశాన్ని దర్శకుడు చక్కగా తీసుకెళ్లారు. సో మొత్తానికి ఈ నెగిటివ్స్ అన్ని పక్కన పెట్టి మీరు ఈటీవీ విన్ ఓపెన్ చేసి ఈ సినిమా చూసారనుకో, నిజంగానే కొంచెం ఫీల్ అవ్వచ్చు, ఒకసారి ట్రై చేయొచ్చు మీరు. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫాదర్ డే సందర్భంగా ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే ఈటీవీ విన్లోకి వెళ్ళి ఒకసారి ఆ డియర్ డాడీ అనేది మూవీ ట్రై చేయండి. సో ఇలాంటి రివ్యూస్ మళ్ళీ మళ్ళీ మీరు వినాలనుకుంటే షూట్ అండ్ షో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక రివ్యూలో కలుసుకుందాం. బాయ్.